కలకత్తాలో ఒక వైద్యురాలిపై జరిగిన హత్యాచార సంఘటనపై సుమోటోగా కేసు నమోదు చేసుకున్న supreme court C J I chief justice of India Y V Chandrachud నేతృత్వంలో ఈరోజు మొత్తం కేసును విచారించింది. ఈ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వ విచారణ శైలిని, కలకత్తా పోలీసుల తీరును తీవ్రంగా తప్పుపట్టింది. ఒకవైపు విచారణలో ఎన్నో లోపాలు బహిర్గతం అవుతున్న వేళ ముందుగా ఈ మొత్తం కేసును ఆత్మహత్యగా ఎవరు పేర్కొన్నారనే విషయం తేలాల్సి ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ ఆత్మహత్య అన్న విషయాన్ని ముందుగా ఎవరు చెప్పారో వారిని తేల్చండి అని చెప్పి సుప్రీంకోర్టు సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత నిరసన తెలుపుతున్న వైద్యులపై అర్ధరాత్రి దాడికి దిగిన సంఘటనపై కలకత్తా పోలీసుల వైఫల్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకపోవడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. దీనిపై ఆగస్టు ఇరవై రెండులోగా ఏం చేశారో అన్న రిపోర్టును సుప్రీంకోర్టుకు అందజేయాలని అటు వెస్ట్ బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కలకత్తా పోలీసులను ఆదేశించింది. దీంతో పాటు ఈ మొత్తం కేసును కలకత్తా హైకోర్టు మార్గదర్శకాల మేరకు విచారిస్తున్న సిబిఐను కూడా ఆగస్టు ఇరవై రెండులోగా మధ్యంతర నివేదికను అంటే స్టేటస్ రిపోర్ట్ను సమర్పించాలని కోర్టు ఆదేశించింది. ఎలాగూ ఈ కేసు సిబిఐ చేపట్టింది కాబట్టి ఈ కేసుకు సంబంధించిన అన్ని అంశాలను సిబిఐకి అందజేయాలని కూడా కోర్టు స్పష్టం చేసింది. ఇందులో ఏమాత్రం సందేహానికి తావులేని ఆదేశాలను కోర్టు అందజేసింది. ఇదంతా ఒక ఎత్తైతే నానాటికి వైద్యులలో మహిళల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎటువంటి సౌకర్యాలు లేని చోట ఈ మహిళా వైద్యులు పడుతున్న ఇబ్బందులు, ఎదుర్కొంటున్న సెక్యూరిటీ సమస్యలు ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో పెరిగిపోవడము, ఒకవేళ ఎవరైనా పేషెంట్ మరణించినా ఆ పేషెంట్కు సంబంధించి ఇబ్బంది తలెత్తినా బంధువుల దాడిని కేవలం వైద్యులు మాత్రమే ఎదుర్కొనే పరిస్థితి రావడం, అక్కడ వారికి ఎటువంటి సెక్యూరిటీ లేకపోవడం లాంటి పలు అంశాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈ మొత్తం విషయాలపై అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే వైద్యుల సంరక్షణకు ఎంతమంది సెక్యూరిటీ గార్డులను ఇచ్చారు, సెక్యూరిటీ వ్యవస్థలు ఏమిటి, సీసీటీవీ కెమెరాలకు సంబంధించిన అంశాలు ఏమిటి, వాళ్ళందరికీ కల్పించిన సౌకర్యాలు ఏమిటి అన్న విషయాలపై కూడా ఆగస్టు ఇరవై రెండులోగా తమ తమ నివేదికలను సమర్పించాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వ కేంద్రపాలిత ప్రాంతాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక చివరగా సుప్రీంకోర్టు ఈ మొత్తం వ్యవహారాలపై ఒక నివేదిక అందించడానికి వీలుగా, ఈ మొత్తం వ్యవహారాన్ని పరిష్కరించడానికి వీలుగా ఒక నేషనల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. ఈ నేషనల్ టాస్క్ ఫోర్స్లో ఆర్మీకి సంబంధించిన, ఎయిమ్స్కి సంబంధించిన పలువురు పేరెన్నిక కలిగిన వైద్యులు, పలువురు పేరె పేరెన్నిక కలిగిన వైద్య సంస్థల డైరెక్టర్లతో కూడిన ఈ నేషనల్ టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్సు ఈ మొత్తం వ్యవహారాన్ని నిశితంగా పరిశీలించి నివేదికలు సమర్పించాలని కూడా సుప్రీంకోర్టు కోరింది. ఆ నివేదికలను పరిశీలించిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఆ తాము పరిశీలిస్తామని కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ నేషనల్ టాస్క్ ఫోర్సు వైద్యులకు సంబంధించిన అన్ని ఇక్కట్లు, సెక్యూరిటీ సమస్యలపై ఖచ్చితంగా నివేదిక అంటే నిశితంగా పరిశీలించి అందరి అభిప్రాయాలను సేకరించి సుప్రీంకోర్టుకు ఇవ్వాల్సి ఉంది. దీని తదుపరి విచారణను సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవై రెండుకు వాయిదా వేసింది. ఈ ఆగస్టు ఇరవై రెండు నాటికి ఇటు సిబిఐ కానీ, అటు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కానీ, అటు కేంద్ర ప్రభుత్వం కానీ, ఇటు కలకత్తా పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా అసలు ఏం జరిగింది అన్న విషయం మీద, ఇప్పటిదాకా ఏం చేశారు ఇన్వెస్టిగేషన్లు అన్న అంశాలతో కూడిన నివేదికలను సుప్రీంకోర్టుకు ఇవ్వాల్సి ఉంటుంది. తదనుగుణంగా ఆ రోజు వీటన్నిటిని పరిశీలించి సుప్రీంకోర్టు ఈ విచారణను ముందుకు తీసుకోపోనుంది. ఏది ఏమైనప్పటికీ కలకత్తాలో జరిగిన సంఘటన ఒక భయానకమైనది. ఒక రకంగా ఉద్యోగాల కోసం వెళ్తున్న మహిళల యొక్క సురక్షపై ఎన్నో ప్రశ్నలను, భద్రతపై ఎన్నో అనుమానాలను లేవనెత్తుతోంది. ఒక ప్రభుత్వ వైద్యశాలలో ఒక మహిళా వైద్యురాలిపై జరిగిన ఈ సంఘటన ఇంత దారుణంగా ఉంటే, రేపు పలు నగరాల్లో IT శాఖల్లో రాత్రి వేళల్లో షిఫ్టుల్లో పనిచేస్తున్న మహిళలకు సంబంధించి, ఎందుకంటే మనం గతంలో హైదరాబాద్లోనూ ఒక సంఘటనను చూసాం. ఆ సంఘటన ఇంకా మనందరి దృష్టిలోనే ఉంది. రాత్రి ఒక వెటర్నరీ డాక్టరు, యువ వెటర్నరీ డాక్టర్ విషయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. ఇలాంటి సంఘటనలు వరుసగా జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా రాజకీయ పార్టీలు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ తమకు అనుకూలంగా వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ఎంతో శోచనీయం. ఏది ఏమైనప్పటికీ ఈ మొత్తం వ్యవహారం ఈరోజు మహిళల యొక్క భద్రతపై రాజకీయ పార్టీల చిత్తశుద్ధినే అనుమానించేలా చేర్చేసింది. అందులో బీజేపీ ఏమీ తక్కువ తినలేదు, కాంగ్రెస్ పార్టీ ఏమీ దీంట్లో మనం అభినందించాల్సిన పని లేదు. ఇక మిగతా ఇండియా కూటమి కానీ, ఇండియా కూటమిలోని ప్రతిపక్షాలను దేన్ని మనం అభినందించి వాటి జబ్బలు తరచాల్సిన పని లేదు. అందరూ ఈ విషయంలో విఫలమవుతున్న వాళ్లే. ఈ రాజకీయ పార్టీలు, ఆ రాజకీయ పార్టీల ఏలుబడిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇలాంటి సంఘటన జరిగితే ఈ రాజకీయ పార్టీల స్టేట్మెంట్లు ఎలా ఉంటున్నాయో మనం అందరం చూస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలన్నీ ఏకమై తమ తమ రాజకీయాలను పక్కన పెట్టి ఈ మహిళల భద్రత మీద పనిచేయాలి. భారతీయ సమాజం కూడా ఈ విషయంలో మేల్కొని ఈ రాజకీయ పార్టీల చొక్కాలను పట్టుకొని నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. లేదంటే రేపు ఇలాంటి సంఘటన మన ఇంట్లో మన చెల్లికో తల్లికో ఇంకోళ్లకో జరిగితే ఆ రోజు ఏడవడం మినహా మనం చేయగలిగిందేమీ లేదు.